ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం గోదాదేవ్యై నమః. మహానుభావురాలైన గోదాదేవి మనకు తిరుప్పావై అనే ఒక అద్భుతమైన గ్రంథాన్ని అనుగ్రహించి ఏ విధంగా మనం ఈ లోకాన బతికి ఏ విధంగా పరమాత్మని చేరాలి అనే రెండు విషయాల్ని స్పష్టం చేసినటువంటిది. మన అందరం ఎలా బాగుపడాలి, ఏ విధంగా ఆలోచించాలి, ఏ విధంగా జీవితాన్ని ముందుకు తీసుకొని పోవాలి, స్వార్థాన్ని వదిలి పరమార్థం కోసం ఎట్లా ప్రయత్నం చేయాలి, ఇవన్నీ కూడా మనం ఈ తిరుప్పావై ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఈనాటి నుంచి గోదాదేవి ఒక్కొక్కని గోపికను నిద్రలేపుతున్నట్లుగా ఒక భావన చేస్తున్నారు. ఎవరు ఈ గోపికలు అంటే నిజంగా మనలాగా పడుకొని నిద్రపోతున్న వాళ్ళు కాదు. వీరి నిద్ర తామసమైనటువంటి నిద్ర కాదు. అంటే మనం అలసి సొలసి పడుకొని నిద్రపోతూ ఉంటాం. శరీరానికి ఉన్నటువంటి శ్రమ దూరం అవ్వాలంటే పడుకుంటే హాయిగా ఉంటుందండి అంటాం మనం. వీళ్ళు అలాంటి నిద్రపోవటం లేదు. కృష్ణ పరమాత్మ యొక్క ఆనందంలో ఒక అనుభవాన్ని పొందుతూ ఆ అనుభవం తమ వరకు మాత్రమే ఉంచుకోవాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఉన్ముఖులను చేసి, అమ్మా మీరు పొందిన సుఖం మీ వరకు ఉంటే చాలదు, ప్రపంచానికి దాన్ని అందచేయండి అని చెప్పి తెలియచేస్తున్నటువంటిది. దీన్ని మనం ఒక సుషుప్తావస్థ అని చెప్పి అంటాం. సుష్టు ఆపీతో భవతి ఇది స్వపితి సుషుప్తి అన్నారు దాన్ని. అంటే సంపూర్ణమైనటువంటి ఒక గుణానుభవాన్ని నువ్వు పొంది ఉండటం, ఇది దాని అర్థం. ఏమండి నాకు గొప్ప అనుభవం జరిగింది కదా, దాన్ని నా వరకే ఉంచుకుంటానంటే ఎలాగా? అది 10 మందికి పంచాలి కదా. ఆ పంచాలనేటువంటి తాపత్రయంతో మనకు అందజేస్తున్నటువంటిది ఈ తిరుప్పావై అనేది. అందులో 6వ పాశురాన్ని మనం ఈరోజు అనుసంధానం చేసుకుందాం. పుళ్ళుం శిలంబినకాణ్ புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயில் வெள்ளை விழிசெங்கின் பெரரவம் கெட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பெமுலை நஞ்சுண்டு களச்சகடம் கலக்களிய கலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்தனவித்தினை உள்ளத்து கொண்டு முனிவன்களும் யோகிகளும் மெளையெழுந்து அரியன்ற பிறரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து எலோ எம்பாவாய். ఇవాళ నిద్రపోతున్నటువంటి మొట్టమొదటి గోపిక నిద్రలేపుతున్నది మన గోదమ్మ. ఏమని చెప్పి నిద్రలేపుతోంది? పుళ్ళుం శిలుంబినహాన్, మా పక్షులన్నీ కిలకిలాధ్వనులు చేస్తున్నాయి. అంటే తెల్లవారటానికి సూచన కదండి. పక్షులు గొడవ పెడుతున్నాయి అంటే తెల్లవారబోతున్నదని అర్థం కదా మనకి. మరి ఏమిటి పక్షులు అంటే, పక్షులకి రెండు రెక్కలు ఉంటాయి కదా, జ్ఞానము అనుష్ఠానము అనేటువంటివి అవి. గొప్ప జ్ఞానాన్ని పొందటం, పొందినటువంటి జ్ఞానాన్ని ఆచరణలో చూపించటం, రెండూ ఉన్నటువంటి వాళ్లే పక్షి. పక్షి జ్ఞానానికి సూచన అని ఇవాళ మనం చెప్పుకోవటం కాదు, ఉపనిషత్తుల్లోనే ఎన్నో రకాల కథలు ఉన్నాయి పక్షుల గురించి. ఈ పక్షులన్నీ కూడా మనకి ఎంతో జ్ఞానాన్ని ఉపదేశిస్తూ ఉంటాయి. ఒక్కొక్క పక్షి ఒక్కొక్క రకమైన జ్ఞానం మనకి తెలియజేస్తుంది అని భాగవతంలో మనకి దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్రలో తెలుస్తుంది. ఒక్కొక్క విషయం ఏ విధంగా గ్రహించారు ప్రకృతి నుండి ఆయన అనేటువంటి. అలాగా ఈ పక్షులన్నీ కూడాను మధురంగా పలుకుతూ ఉన్నాయి. అంటే జ్ఞానులైనటువంటి వారు అందరూ కూడా నీకు జ్ఞానబోధ చేయటానికి సిద్ధంగా ఉంటే నువ్వు పడుకోనుంటే ఎట్లాగా లేవమ్మా. పుళ్ళరయన్ కోయిల్ వెళై విళిశంగిన్ పెరరవం కెటిలయో. అక్కడ ఆ పక్షులకు రాజైనటువంటి వాడు పుల్ అరయ్యన్ కోయిల్ అన్నారు. ఆ పక్షుల రాజైనటువంటి వాడి యొక్క కోవిల అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయం నుంచి ఆలయం తలుపులు తెరుస్తారు కదండి పొద్దున్నే. ఆ తెరిచేటప్పుడు ముందుగా ఒక తెల్లటి శంఖాన్ని ఊదుతారు. ఆ శంఖధ్వని నీకు వినపడలేదా అని అడుగుతున్నారు.
ఎవరు ఈ పక్షులకి రాజు? గరుత్మంతుడని మనకు తెలుసు. అయితే గరుత్మంతుడైతే ఏంటి ప్రత్యేకత? ఆయన ప్రత్యేకత ఏంటో తెలుసా? తార్ష్య శృతీనాం నిధి అన్నారు. వేదాత్మా విహగేశ్వర అని పేరు. సర్వ వేదముల యొక్క స్వరూపమీనా అంటే వేదముల అన్నింటి చేత ప్రతిపాదింపబడినటువంటి భగవానుడు శ్రీమన్నారాయణుడు కనుక ఆ నారాయణ తత్వాన్ని బోధించటమే వేదముల యొక్క పరమార్థం కనుక వేదములన్నింటికీ కూడా ఒక రూపాన్ని ఇస్తే ఆ రూపమేమైంది? గరుత్మంతుడు అయ్యింది. ఆ గరుత్మంతుడెవరు? పక్షులన్నిటికీ రాజు. ఎవరు ఈ పక్షులు? జ్ఞానులైనటువంటి మునులు. అంటే జ్ఞానులందరూ కూడాను ఏ వేదము ద్వారా తమ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ, ఏ వేదము ద్వారా వాళ్ళైతే భగవానుడి గురించి తెలుసుకుంటూ ఉన్నారో ఆ వేదము ఎవరినైతే ప్రతిపాదన చేస్తున్నదో పరమాత్మ అని చెప్పి అటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క కోవెల నుండి, దేవాలయం నుండి వస్తున్నటువంటి ఆ నాదం నీకు వినపడలేదా? ఏమిటా నాదము అంటే శంఖనాదం అన్నారు. ఏమి శంఖనాదం? ప్రణవనాదం. ఓంకార ధ్వని శంఖం నుంచి వచ్చేది. ప్రణవనాదము సృష్టికి మూలమని చెప్పి మనకు పెద్దలు చెప్పిన మాట, వేదం కూడా చెప్పినటువంటి మాట అదే. కాబట్టి సమస్త సృష్టికి మూలాధారుడైనటువంటి ఓ భగవానుడి గురించి మనకు తెలియచేస్తున్న విషయాన్ని మీరు గ్రహించలేదటమ్మా. పిల్లాయ్ ఎഴുందిరాయ్, ఓ పిల్ల నిద్రలే. ఏమి పిల్ల అంటే అర్థం ఇక్కడ నాకు తెలిసిందే గొప్ప అని అనుకుంటున్నమ్మా అమ్మాయి. నీకు తెలిసిందే గొప్ప కాదు, ఇంకా బోల్డ్ ఉంది ప్రపంచంలో తెలుసుకోవాల్సింది. అది కూడా తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? మహానుభావులైన వాళ్ళందరితో కలవాలి మనం. భాగవత గోష్ఠితో కలిసినప్పుడే మన జ్ఞానం ఎంతవరకు పర్యాప్తం, ఎంత అపర్యాప్తం అనే విషయం మనకి తెలుస్తుంది. కనుక మనకు తెలిసిన జ్ఞానం గొప్పది అని అనుకోకూడదు. 10 మంది జ్ఞానులైన వాళ్ళతో మన జ్ఞానాన్ని పంచుకున్నప్పుడు నీ జ్ఞానం గొప్ప తక్కువ అనే విషయం నీకు తెలుస్తుంది. ఇది మనకి ఈ పాశురం ద్వారా తల్లి అనుగ్రహిస్తున్నటువంటి విషయం. అలాంటి ఆ మహానుభావుడు ఆ శ్రీమన్నారాయణుడి యొక్క గుడిలో తలుపులు తెరిచి శంఖనాదం చేస్తుంటే తెల్లారినట్టే కదా, మరి ఇంకా నిద్ర పడుకోనున్నావే అంటే లోపలున్నటువంటి అమ్మాయి తప్పించుకోవాలని చూస్తోంది వీళ్ళ దగ్గర నుంచి. ఎందుకని? తాను పొందిన అనుభవమే గొప్ప అనుకుంటోంది, అదే చాలు అనుకుంటోంది ఆమె. కాదు కాదు, భగవంతుణ్ణి పొందటం కన్నా కూడా గొప్పదైన విషయం ఏంటో తల్లి మనకు ముందు తెలియజేస్తుంది. ఇక్కడి నుంచే, ఈ రోజు నుంచే తెలియజేస్తుంది అది. పేములైనంజుండు ఏం చేశాడు ఆయన? ఒక పూతన అనేటువంటి రాక్షసిని సంహరించినవాడు. పూతన విషపు పాలను ఇవ్వాలని చెప్పి వచ్చింది. భగవానుడిని కలిసిన తర్వాత ఆయన స్పర్శ చేత విషం కూడా ఏమైంది? అమృతమయ్యింది. దీనిలో ఉండే విషం దూరం అయిపోయింది. పూతన చనిపోయిన తర్వాత ఏం జరిగింది చెప్పండి భాగవతంలో? ఆ శరీరం నుండి ఒక జ్యోతి వచ్చి పరమాత్మలో కలిసిపోయింది. అంత దుర్మార్గురాలు కూడా పరమాత్మ సన్నిధికి ఎలా చేరింది? ఆయన యొక్క స్పర్శ మాత్రం చేత చేరింది. అంటే మనలో పూతన దేనికి? మనలో ఉండే అవిద్యకి సూచన అది. ఈ అవిద్యని దూరం చేసేవాడెవరు? పరమాత్మ. ఆ అవిద్యని దూరం చేసుకుంటే నీకు తెలిసేది ఎవరి గురించి? పరమాత్మ గురించి. కాబట్టి అవిద్యని దూరం చేసుకో, పరమాత్మని గురించి తెలుసుకో అని చెప్పింది. తెలిసిన తర్వాత పేములైనంజుండు కళ్ళచ్చగడం కలక్కళియ కాలోచ్చి, ఏమీ తెలియకుండా ఓ చిన్న పిల్లవాళ్ళగా అలా పడుకొని ఇట్లా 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 కాళ్ళు ఊపుతుంటే ఆ కాళ్ళు తగిలినంత మాత్రం చేత ఒక బండి యొక్క రెండు చక్రాలు ముక్కలైపోయి పడిపోయినాయి. ఏమి ఆ బండి? మన జీవితంలో ఉండేటువంటి ద్వంద్వం, సుఖము దుఃఖము, మంచి చెడు, ఇవన్నీ కూడా ద్వంద్వాలంటాం మనం, విరుద్ధమైన భావనలు. అన్నిటి విరుద్ధ భావాలన్నింటినీ దూరం చేసి తన దగ్గరికి తీసుకునేటువంటి వాడెవరు? పరమాత్మ. కనుక అలాంటి కలక్కళియ కాలోచ్చి వెள்ளత్తరవిల్ తుయిలమర్ந்த విత్తినై ఉళ్ళత్తుక్కొండు మునివర్గళిం యోగిగళుం అన్నారు. అలాంటి ఆ భగవానుడి యొక్క నామాన్ని తమ మనస్సులో సంపూర్ణంగా పెట్టుకొని సమస్త సృష్టికి ఆద్యుడైనటువంటి వాడు ఈయన. మొట్టమొదట ఈ సృష్టి ప్రారంభం ఎవరి వల్ల అయింది? ఆయన వల్లనే అయ్యింది. ఎప్పుడైతే ఆయన కోరుకున్నాడో, సో కామయత అంటుంది వేదం, ఆయన కోరుకుంటే సృష్టి ప్రారంభమైంది. కాబట్టి అలా సృష్టిని ప్రారంభం చేసినటువంటి భగవానుడు ఇప్పుడు మన మనస్సు నిండా ఉంటే ఏమవుతుంది? సమస్త ప్రపంచం నీ మనస్సులో ఉండలా? ప్రపంచం అంతా నీ లోపల ఉంటే ఏమవుతుంది? అలా నెమ్మదిగా కదులుతూ ఉంటాం అన్నమాట. అలా భగవానుడి యొక్క నామాన్ని తమ మనస్సు నిండా పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉళ్ళత్తుకొండు మునివర్గళుం యోగిగళుం మెళ్ళ ఎഴുందు అరియన్ర పేరరవం. ఆ హరి హరి అనేటువంటి ఆ నామం, ఆ భగవానుడి యొక్క నామాన్ని వాళ్ళందరూ కూడా ఎంత చక్కగా ఉచ్చారణ చేస్తూ ముందుకు వెడుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంది, ఎంత చక్కగా ఉన్నదో చూడండి.
అని చెప్పి ఆ చక్కదనాన్ని అంతటినీ అనుభవించాలి అంటే ఉళ్ళం పొగుందు కుళిరిందు. వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉన్నారు. దేనివల్ల వచ్చింది ఆనందం? ఎప్పుడైతే భగవానుణ్ణి నువ్వు పొందుతావో శాశ్వతమైనటువంటి ఆనందాన్ని నువ్వు పొందినట్లే. ఆ శాశ్వత ఆనందానికే మనం మోక్షం అని పేరు పెట్టాం, దాన్నే ముక్తి అన్నాం. ఏమండి నాకు మిగిలిన వాటి వల్ల ఆనందం రావట్లేదా? వస్తుంది, అందరికీ ఆనందం వస్తుంది. కానీ ఇది శాశ్వతం కాదు. ఈ ఆనందం మనకి ఎప్పుడూ ఉండేది కాదు. మరి అసలైన ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? భగవానుడి దగ్గర నుంచి వస్తున్నది. ఆయన్ని పొందటం ద్వారా వస్తున్నది. ఆ పొందిన ఆనందం ఏదుందో దాన్ని అందరితో కలిసి పంచుకోవాల్సిన అవసరం మనకు ఉంది అని లోపల పడుకున్న అమ్మాయిని నిద్రలేపుతున్నారు. ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే, కాత్యాయని వ్రతాన్ని చేసుకోవాలి అని గోపికలు అనుకున్నప్పుడు మీరందరూ నా దగ్గరికి రండి అన్నాడు. వారందరితో కలిసి యమునా తీరంలో ఆ మహారాసం ఆడాడు ఆయన. అందరినీ ఇళ్ళకి వెళ్ళమన్నాడు. తెల్లవారుజామునే వచ్చి మీరు నా దగ్గరికి వస్తే అప్పుడు మీకు కాత్యాయని వ్రతం గురించి తెలియజేస్తాను అన్నాడు. ఇప్పుడు కృష్ణానుభవాన్ని ముందే పొందేశారు వీళ్ళందరూ, కృష్ణుడితో కలిసి తిరిగారు కదండి. ఆ ఆనందం ఇప్పుడు కళ్ళు తెరిస్తే కృష్ణుడు మన కళ్ళ ముందు నుంచి ఎక్కడ వెళ్ళిపోతాడో అని కొంతమంది గోపికలు భయపడిపోయి లోపల పడుకొని ఉన్నారు. అంటే వీళ్ళకి ఏంటి బాధ? తాము పొందిన అనుభవం ఎక్కడ దూరం అయిపోతుంది. కానీ మన గోదమ్మ ఏం చెప్తున్నారు? అమ్మా, ఈ అనుభవమే కాదు, దీన్ని మించినటువంటి అనుభవం ఉంది. అది భగవద్భక్తులైన వారిని కలవటం వల్ల వచ్చే అనుభవం. కాబట్టి ఆ అనుభవం పొందటానికి మీ అనుభవం నుంచి బయటికి రండి. ఇది తల్లి మనకి చేసే మహోపకారం. జ్ఞానులైన వాళ్ళందరినీ మన దగ్గరికి తీసుకొచ్చి వాళ్లతో మనందరినీ కలిపి ఈ కాలక్షేప కూటమికి మనకి తీసుకుని వెళ్తుంది తల్లి. ఇది నేటి నుండి తరువాత 10 రోజుల పాటు తల్లి మనకి చేసే గొప్ప ఉపకారం. ఆ ఉపకారం తల్లి ఏ విధంగా ముందు ముందు చేస్తూ ఉంటుందో మనం గమనించుకుంటూ ముందుకు సాగుదాం. అమ్మతో కలిసి మన ప్రయాణం కొనసాగిద్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం.